హాయ్ అండి. నోరు చప్పగా ఉండి తినడానికి ఏమీ నచ్చినప్పుడు ఇలా ఒకసారి కోడిగుడ్డుతో ఎల్లిపాయ కారం చేసుకొని చూడండి. చాలా బాగుంటుంది. దీన్ని చేయడానికి ఓన్లీ ఉల్లిపాయలు, కోడిగుడ్లు ఉంటే సరిపోతుందండి. రాయలసీమ స్టైల్లో ఈ ఎల్లిపాయ కారాన్ని చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. అంత బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా! మరి తిన్నా కానీ అలాగే ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 6, 7 వెల్లుల్లిపాయలని, అలాగే 1 స్పూను జీలకర్రని, 1 స్పూను ధనియాలని, 4, 5 మిరియాలని తీసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి నేను కారాన్ని 1 ½ స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే 1 స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని, కొద్దిగా పసుపును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎగ్స్ని ఉడికించుకొని దాని మీద పొట్టు తీసుకొని ఆ తర్వాత ఈ కోడిగుడ్లని అన్నిటికీ ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకొని కర్రీ చేసుకోవడం వల్ల ఉప్పు కారాలన్నీ కూడా ఎగ్స్లోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే అన్నిటికీ ఘాట్లు పెట్టుకోండి. ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం తయారు చేయడానికి కేవలం 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది. అంతకంటే అవసరం లేదు. 2 నిమిషాల్లోనే చాలా టేస్టీ అయిన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ముందుగా ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పసుపుని, అలాగే సాల్ట్ని, మిరప్పొడిని వేసుకొని ఇందులోకి ఎగ్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా కోడిగుడ్లోకి పట్టి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొక కడాయి కానీ అదే కడాయి అయినా పర్వాలేదండి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఎండుమిరపకాయలని, కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యి ఉల్లిపాయలంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మనం ఉల్లిపాయ కారాన్ని మిక్సీ జార్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకోవాలి. అంటే ఉల్లిపాయలు అనేది ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ కారాన్ని వేసుకుంటే అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టైంలోనే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీకు కర్రీ చేస్తున్నప్పుడు అడుగంటేస్తుంది అని అనిపిస్తూ ఉంటే ఒక్క చుక్క కొద్దిగా వాటర్ని పైన చల్లుకోండి. అంతకంటే ఎక్కువ వాటర్ వేయద్దండి. చల్లుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసి మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కర్రీలోకి బాగా కలుపుకొని దించుకుంటే ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే ఇక చికెన్, మటన్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి తింటారండి. అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.